ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని కామాక్షి అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే వినండి. మనము కార్తీక మాసంలో అనే కాకుండా ఎప్పుడు పూజలు చేసుకుంటుంటాం కదా. అయితే మనము లలితా సహస్రనామాలు సామూహికంగా చదువుకుంటాము, తర్వాత విష్ణు సహస్రనామాలు చదువుకుంటాము. గ్రూపులుగా ఏర్పడి మామూలు రోజుల్లో కూడా మనందరము అన్నీ చదువుకుంటాం కదా అమ్మవారికి సంబంధించినవన్నీ. దానిలో భాగంగా ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే, కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. నేను కూడా తెలుసుకొని మీకు తెలియచేస్తున్నాను. అయితే నేను మొదలు పెట్టలేదు. ఈరోజు మామూలుగా కామాక్షి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను శుక్రవారం అని. మీకు ఈ విషయాలు తెలియచేద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ అమ్మవారికి మనము సంకల్పం గట్టిగా చేసుకోవాలంట. 16 శుక్రవారాలు చేస్తానమ్మా అని ముందుగా వినాయకుడిని తలుచుకొని, స్వామి నేను 16 శుక్రవారాల వ్రతం చేయాలనుకుంటున్నాను కామాక్షి అమ్మవారిది, మీరు తప్పకుండా నాకు అనుగ్రహించండి స్వామి అని ముందుగా వినాయక స్వామిని అయితే మనము ప్రార్థించుకోవాలట. ప్రార్థించుకున్న తరువాత 16 శుక్రవారాలు చెయ్యాలి. 16 శుక్రవారాలకి కూడా కొన్ని అంటే ఎక్కువ నియమాలు ఏమీ ఉండవు ఈ పూజకి. మనము నిత్య పూజ మాదిరిగా అయితే ఈ పూజ చేసుకోవచ్చు. అయితే ఉల్లి, తెల్ల ఉల్లి అలాంటివి ఏవి తినకుండా సూర్యోదయానికి పూర్వమే లేచి ఇల్లు శుభ్రం అంతా చేసుకొని అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు అవి మనం పెట్టుకొని చక్కగా మనం రెడీ అయ్యి ఫస్ట్ వారము ఒక దీపం, అంటే నిత్య పూజకి దీపాలు ఎలాగో 2-3 దీపాలు పెట్టుకుంటాము. అమ్మవారి పూజ చేసుకుంటాము 16 శుక్రవారాలు అని సంకల్పం చేసుకుంటే మొదటి వారము ఒక దీపం పెట్టుకోవాలంట. అది మన ఇష్టమే, మట్టి ప్రమిదలైనా ఇత్తడివైనా వెండివైనా పర్వాలేదు. అయితే ఏంటంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రమిద యాడ్ చేసుకుంటూ వెళ్ళాలంట. మనము రెండవ శుక్రవారం చేస్తాం కదా 2 దీపాలు, అలాగే నిత్య పూజ దీపాలు ఎలాగో ఉంటాయి. తర్వాత మనం పూజా మందిరంలో చేసుకుంటే వేరుగా పీఠం పెట్టుకొని అమ్మవారికి వేరుగా అమ్మవారి ఫోటోని తెచ్చి పెట్టుకొని మనము చేసుకోవాలి. కంచి కామాక్షి అమ్మవారి ఫోటో లేకపోతే లలిత అమ్మవారి ఫోటో అయినా, ఏది లేకపోతే లక్ష్మీ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని మనము ఈ పూజ అయితే చేసుకోవచ్చు. నేను కంచి వెళ్ళినప్పుడు చిన్న ఫోటో ఒక్కటి తెచ్చుకున్నాను, అదే నేను పెట్టుకొని ఈరోజు అయితే పూజ చేశాను. మనం వేరేగా పీఠం పెట్టుకుంటే ఒక అమ్మవారి ఫోటో, వినాయకుడి ఫోటో పెట్టుకొని మనము కామాక్షి అమ్మవారికి మొదటి శుక్రవారం ఒక దీపము, రెండవ శుక్రవారం 2 దీపాలు, అవే ప్రమిదలు మనం వాడుకోవచ్చంట. అలాగే 16 శుక్రవారాలు కూడా, 16వ శుక్రవారం కూడా 16 దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదంట. మామూలుగా మనం గణపతికి షోడశోపచార పూజ చేస్తాము, అలాగే అమ్మవారికి కూడా షోడశోపచార పూజ అయితే చేస్తాము. ఏది మనకి వీలు కాకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టి పానకం పెట్టి అయినా మనం ఈ పూజ చేసుకోవచ్చంట. కామాక్షి అమ్మవారు మన కామ్యాలన్నీ తీరుస్తారు.
అయితే కా అంటే సరస్వతి రూపం అంట, మా అంటే లక్ష్మీ రూపము, అక్షి అంటే కన్ను అని అర్థం అనమాట. దానికి కామాక్షి అని మనము పేరు అనమాట. ఈ అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనము అమ్మవారి తాలూకా లలిత సహస్రనామాలు చదువుకున్నా మంచిదే. లేదంటే మనము కామాక్షి అమ్మవారి స్తుతులు ఉంటాయి మనకి ఇప్పుడు ఆన్లైన్లోనూ కూడా దొరుకుతున్నాయి కదా, కొనుక్కొని చదువుకోవచ్చు. కామాక్షి అష్టోత్తరము, అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని మనకి ఏదైనా కోరిక కోరుకుంటే గట్టిగా సంకల్పం చేసుకొని ముందుగా వినాయక స్వామి అనుమతి తీసుకొని అమ్మవారిని పెట్టుకుని మనము పూజ చేసుకుంటే 16 శుక్రవారాలు మంచిది. లేదంటే చేయలేము అనుకుంటే 3 శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. మనం మనసు పెట్టుకోవాలి, మనసులోని అమ్మని మనం నిలుపుకోవాలి. ఏ పూజ చేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు లలిత అమ్మవారికి, లక్ష్మీదేవికి, శివుడికి అందరికీ పూజలు చేసుకుంటూ ఉంటాము. ఏ అమ్మవారైనా ఒకటే, ముగ్గురమ్మల మూలపుట అమ్మ కదా. కామాక్షి వ్రతము అని వేరుగా చేసుకుంటే మనకి కొంచెం మనసుకి అదొక తృప్తి, మన మనసుకి నచ్చినట్టు అనమాట. ఈ పూజే చెయ్యాలని ఏమి లేదు, మనం లలిత అమ్మవారికి పూజ చేసుకున్న కామాక్షి అమ్మవారికి చేసినట్టే. కానీ కంచి కామాక్షి అమ్మవారి ఫోటో పెట్టుకుని మనం ఈ 16 శుక్రవారాలు చేసుకుంటే మనకి కామాక్షి అమ్మ వ్రతం చేసుకున్నాము అనే భావన అయితే మనకి ఉంటుంది. అయితే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రమిద ఎక్స్ట్రా పెట్టుకుని 16 శుక్రవారాలు చేసుకోవాలి. 16వ శుక్రవారం నాడు లేదా ఎవరైనా ముత్తైదువుకు పిలిచి తాంబూలమైనా ఇవ్వచ్చు. లేదంటే మనం 16 మందిని పిలుచుకొని మన వేడుక అది మనకి ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. మనం లలితా సహస్రనామాలు చదువుకుంటాం, ముత్తైదువులందరినీ పిలుచుకుంటాం, ఇంటికి వస్తే తాంబూలాలు అవి ఇచ్చుకుంటాం కదా అమ్మవారి స్వరూపాలుగా భావించి. అలాగే ఈ వ్రతము ఈ 16 శుక్రవారాలు అయిపోయిన తర్వాత కూడా మనము అలా తాంబూలాలు అవి ఇచ్చుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనం ఈ వ్రతం చేసినప్పుడు ఉల్లి తెల్ల ఉల్లి తినకూడదు, బ్రహ్మచర్యం అయితే పాటించాలి. మనం దీక్షగా చేసుకుంటే కళ్ళు మూసుకుంటే అబ్బా 16 శుక్రవారాలు అయిపోయాయా అని కూడా మనకు అనిపిస్తుంది. మనం అలాగా దీక్షగా పెట్టుకునే వ్రతాలు నోములు చాలా చేసాము, మీకు అందరికీ తెలుసు, మీరు కూడా చేశారు. చేస్తే ఎంత వేగం అయిపోతాయో వైభవలక్ష్మి పూజ, మనము మణిద్వీప వర్ణన పూజ, కనకధార స్తోత్రం పూజ, ఇన్ని శుక్రవారాలు అనుకొని చేసుకుంటాం కదా. వెంట వెంటనే చక్కగా అమ్మవారి ఆరాధనలో ఉంటాము, అలాంటివి చేసుకుంటాము అని సంకల్పం మనం చేసుకుంటే. ఇదైతే నాకు ఈ పూజ చేసుకోవాలని అయితే అనిపించింది. అమ్మవారి కామాక్షి అమ్మవారి పుట్టినరోజు అంట నవంబర్ 14వ తేదీన, ఆ రోజున ప్రారంభిద్దామని నేను అనుకుంటున్నాను. ముందుగా నేను ఈరోజు శుక్రవారం అని అమ్మవారికి మీకు ఈ విషయాలు తెలియచేద్దామని పూజ అయితే నేను చేసుకున్నాను. అయితే నేను పూజ చేసినప్పుడు ఏ వారం ఆ వారం వీడియోస్ అయితే నేను పెడుతుంటాను. మీరు తప్పకుండా మన ఛానల్ అయితే చూడండి. సులువుగా మనమందరము సులువుగా చేసుకునే పూజలు, అలాగే పారాయణాలు, మేము భజనలకు వెళ్తాం కదా, భజనల్లోని పారాయణాలు అవే ఉంటాయి మన ఛానల్లోన. ఒకసారి అలాగా చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు వీలైతే ఒకసారి అయితే చూడండి. ఈరోజైతే నేను ఇలాగ కామాక్షి అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈ 16 శుక్రవారాల వ్రతము చేద్దామని నేను సంకల్పం చేసుకున్నాను అనమాట.
ఇంకా తెలియని విషయాలు ఏవైనా ఈ వ్రతం గురించి ఉంటే నేను నెక్స్ట్ వీడియోలోనైతే మీకు తెలియచేస్తాను. మీరు కూడా తప్పకుండా కామాక్షి పూజ అయితే మాత్రం 16 శుక్రవారాల పూజ చేసుకోండి. మనకి యూట్యూబ్లోన, సోషల్ మీడియాలోన చాలా వీడియోస్ పూజలు, అలాగే మనకి నిట్టల కిరణ్మయ్య గారు కూడా అమ్మవారి గురించి చెప్పారు, చాగంటి కోటేశ్వరరావు గారు. నేనైతే వీలుంటే అమ్మవారి తాలూకా ప్రవచనాలు, కోటేశ్వరరావు గారు, షణ్ముఖ శర్మ గారు అన్నీ వింటుంటాను. అయితే విన్నదంతా వెంటనే మనకి అనుకున్నవన్నీ అయిపోతాయి, పట్టుకుంటాము అని కాదు. అలాగ మనం సాధన చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద మనసు పెట్టి మనం ఏ పూజ అయినా చేసుకోవాలి. మనము ఇది కావాలి అని అడిగింది అయితే మనకి తక్కువ. అమ్మ నీ ఇష్టం అన్నామంటే ఆమె మనకి ఎప్పటికి ఏ టైంకి ఏది అవసరమో అది మనకి ఇస్తారనమాట అమ్మవారు. అందుకని ఏవైనా ఏ రూపాల్లోనో వివిధ రూపాల్లోనూ చూడండి, మనం నవరాత్రులు కూడా చేసుకుంటాం కదా. వినాయక నవరాత్రులు చేసుకుంటాం, శారదా నవరాత్రులు చేసుకుంటాం, వారాహి నవరాత్రులు చేసుకుంటాం. అంటే వేరు వేరు రూపాలలోన ఆ నవరాత్రుల్లోన అమ్మవారిని మనము ఇలాగ ఉపాసనలాగా మనం పూజ చేసుకుంటే అదొక తృప్తిగా మనకు ఉంటుంది. అదొక విశేషంగా అమ్మవారు మనకు అనుగ్రహించినట్టు మనకు అనిపిస్తుంది. తప్పకుండా మనకు అమ్మవారు అయితే అనుగ్రహిస్తారు. మనం అమ్మను నమ్ముకుంటే, అమ్మ పాదం పట్టుకొని అమ్మ చెప్పినట్టు కూడా నడుచుకోవాలి. మనము మానవ జన్మ కదా, అన్నీ చెయ్యలేము, కానీ ఇది చెయ్యాలి, మనము ప్రాక్టీస్ చెయ్యాలి, అమ్మ చెప్పినట్టు నడుస్తాము అని. ఒక్కొక్కసారి మనము మనుషులం కదా, అటు ఇటు అవుతుంటుంది, కానీ మళ్ళీ మనము ఇటువైపు వచ్చినట్టు చేసుకొని అమ్మవారి పూజలు చేసుకుంటే చాలా మంచిది. భగవంతుడికి మనస్ఫూర్తిగా మనం ఒక దీపం పెట్టినా, హారతి ఇచ్చినా, నైవేద్యం పెట్టినా భగవంతుడు ఇచ్చినవే అవన్నీ. కానీ మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది మనం అవన్నీ చేసుకుంటే. అందుకని మనం పూజలు అన్నీ చేసుకుంటాం. ఇప్పుడు విశేషంగా కార్తీక మాసము, ఇంకా దామోదర లీల అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.